RG1 area colliery employees recreation club ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం సిఈఆర్ క్లబ్ ఫ్యామిలీ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా RG1 GM, CER club president D Lalit Kumar, RG1 సేవా అధ్యక్షురాలు అనిత్ లలిత్ కుమార్ లో హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం సిఈఆర్ క్లబ్లో సభ్యత్వం పొందిన ఉద్యోగుల మానసిక ఉల్లాసానికి ఈ ఫ్యామిలీ డే వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ఈ వేడుకల ద్వారా వారిలో ఐక్యమత్యం, ఆత్మస్థైర్యం పెంచడం జరుగుతుందని తెలిపారు.
అట్లా చేసే వాళ్ళకు ఈ ఆటలు కింద ఈ క్లబ్బులు కానీ ఇలాంటివి కానీ ఎంతో ఉపయోగపడతాయి. మనం మాత్రమే కాకుండా మన ఫ్యామిలీస్కి, పిల్లలకు కూడా ఇది ఎంతో ఉపయోగించుకోవాలి. అలాగే మనము ఈ స్టేడియం వెళ్ళినప్పుడు మనకి సింథటిక్ ట్రాక్ చేసుకోబోతున్నామని తెలియడానికి నాకు ఎంతో సంతోషం. తొందరలోనే మనం ఇక్కడ సింథటిక్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అట్లే దీన్ని కొంచెం సౌండ్ ప్రూఫింగ్ చేయడం కానీ మిగిలిన వసతులు ఏం అవసరమైనా కానీ చేస్తున్నాము. మరొకసారి ఫ్యామిలీ డేకి వచ్చిన అందరి కుటుంబ సభ్యులకు ఆహ్వానం పలుకుతున్నా.
ఫెసిలిటీస్ మనకు సంస్థ ప్రొవైడ్ చేస్తుందని దానికి మనందరం సంతోషంగా ఉండాలి. అట్లానే ఇది ప్రాపర్గా పాజిటివ్ వేలో కనుక వాడుకుంటే ఒక రమేష్ గారు లాంటి పూర్వపురుషులు ఎందరో ఇక్కడి నుంచి వచ్చారు. ప్రాపర్గా అంటే హెల్త్ is more important. So మనం ఇక్కడ ఆటలు ఆట విడుపు కోసం ఇక్కడికి రావచ్చు, అవకాశాలను వాడుకోవచ్చు, వాడుకొని చదువుల్లో ఉన్నతంగా రాణించవచ్చు, ఆటలలో కూడా అదే ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ మన స్టేజ్ మీద ఉండడం బాగుంది. అట్లనే ఈ కుటుంబ సభ్యులు ఒక మామ అల్లుడు కూర్చున్న వేదిక కూడా ఇదే. ఇంతకంటే గొప్ప కుటుంబ బాండింగ్ ఏముంటుంది మనకి? సో సంతోషం అనిపిస్తుందండి అందరినీ చూస్తుంటే. అండ్ నేను ఒకటి వేడుకుంటున్నా, మనం కలిసి రావడము, మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయడము, తల్లి కూడా కాస్త సాయంత్రం మంచి వాకింగ్ లాగా తీసుకుని మంచి పిల్లల్ని.
అనంతరం సిఈఆర్ క్లబ్లో ఆర్జీవన్లో వివిధ గనుల డిపార్ట్మెంట్లలో పనిచేస్తూ మెంబర్షిప్ కలిగిన ఉద్యోగులు, మహిళా ఉద్యోగినులకు నిర్వహించిన క్రీడా పోటీల్లో గెలుపొందిన అభ్యర్థులకు, లక్కీ డిప్ పాల్గొని గెలుపొందిన అభ్యర్థులకు జీఎం అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం నిర్వహించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, జానపద నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. క్లబ్ సభ్యులతో కలిసి జీఎం, ఆయన సతీమణి పాటలు పాడుతూ అందరినీ ఆనందింపచేశారు. కాగా ఈ కార్యక్రమానికి ప్రముఖ కళాకారులు మ్యాజిక్ రాజా వ్యాఖ్యాతగా వ్యవహరించడమే కాకుండా మాట్లాడే బొమ్మతో అందరినీ కడుపుబ్బ నవ్వించారు.
ఒరే కోరస్ అంటే ఇది కాదు, నేను ఎలా పాడితే నువ్వు అలా పాడితే కోరస్ అంటారు. ఇంకో పాట పాడాలి. సరే. ఇది పాట కానే కాదు. అయితే ఎందుకు ఆడుతున్నావు?
ఈ కార్యక్రమంలో incharge SO2 GM L Ramesh, AITUC branch secretary RL Posham, personnel manager Ravinder Reddy, CMOA ప్రతినిధి Perumala Srinivas, CR club secretary Rafi, DGM quality Brahmaji, honorary secretary senior PO Hanumantharao, sports supervisor Ramesh, sports coordinator Samala Satyanarayana, ఇతర అధికారులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.